ఈరోజు మనం ధనయోగాలను ఎలా పరిశీలించాలి ఇది ఒకటి చెక్ చేద్దాం. ఇప్పుడు ఎవరిదైనా సరే ధనయోగాలు అనగానే మనం లిక్విడ్ క్యాష్ చూసుకుంటే చంద్రుడిని తీసుకుంటాం ధనయోగాలకి. ఇప్పుడు ఎవరి జాతకంలో అయినా సరే చంద్రుడు ఎక్కడ స్థితి పొందాడు, ఇది జనరల్గా మనం ఏంటంటే జన్మరాశి అంటాం. ఇప్పుడు ఉదాహరణకు మనం చూసామనుకోండి, ఒక వ్యక్తి మేషరాశిలో జన్మించాడు. ఇప్పుడు ఒక వ్యక్తి మేషరాశిలో జన్మించినప్పుడు ఆ రాశ్యాధిపతి మనకి ఎవరవుతారంటే కుజుడు అవుతాడు. అలాగే కుజుడికి మిత్రగ్రహాలు ఉంటాయి, శత్రుగ్రహాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఏదైనా జన్మరాశిలో జన్మించినప్పుడు ఆ రాశ్యాధిపతి కనుక చంద్రుడి మీద దృష్టి పెడితే కనుక ఈ వ్యక్తికి ఏంటంటే రాజు లాంటి లక్షణాలు ఉంటాయి. కొంచెం డామినేటింగ్ నేచర్ ఉంటుంది, రాజులాగా బిహేవ్ చేయటం, రాజయోగాలు సంబంధించడం, ఇలాంటి సంబంధించిన బిహేవియర్ అనేది అతనికి ఉంటుంది. అదొకటే కాకుండా ధనయోగం కూడా ఉంటుంది. రెండోది, ఈ రాశ్యాధిపతి ఎవరైతే అవుతారో చంద్రుడు స్థితి పొందిన రాశ్యాధిపతి, అతని యొక్క మిత్రగ్రహాలు గనక ఆ చంద్రుడిని చూస్తుంటే గనక ఈ జాతకుడు ధనవంతుడు అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక కన్ఫర్మేషన్ ఉంటుంది మనకి జాతక చక్రంలో. ఇది ఒకటే కాదు, ఈ చంద్రుడు ఎక్కడైతే స్థితి పొందాడో నవాంశ చక్రంలో కానీ, ద్రేకాణ చక్రంలో కానీ, ద్వాదశాంశలో కానీ, త్రింశాంశలో కానీ, వీటిలో చంద్రుడు ఎక్కడైతే స్థితి పొందాడో, అర్థమైందా, ఆ స్థితి పొందిన చంద్రుడి నుంచి ఆ రాస్యాధిపతి అంటే ద్రేకాణాధిపతి కానీ, నవాంశాధిపతి కానీ, ద్వాదశాంశాధిపతి కానీ, త్రింశాంశాధిపతి కానీ వాళ్ళ జాతక చక్రంలో ఆ చంద్రుడిని చూస్తుంటే కనుక ఈ జాతకుడు ధనవంతుడయ్యే అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కాంబినేషన్ మనం చెక్ చేసుకునేటప్పుడు చంద్రుడు స్థితి పొందిన రాస్యాధిపతి ఇన్ కేసు నైసర్గిక శుభుడైందనుకోండి, ఎక్కువ శుభ ఫలితాన్ని ధనయోగానికి ఇస్తుంటాడు. లేదు వాళ్ళ జన్మజాతకంలో లగ్నాత్తు కూడా అతను శుభగ్రహం అయితే కనుక, శుభగ్రహం అవుతా ఆ చంద్రుడు మళ్ళీ చూస్తుంటే కనుక, ఇది చంద్రుడు స్థితి పొందిన రాష్ట్రాధిపతి, ఇది కూడా మనం పూర్ణ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదు నైసర్గికంగా అతను శుభుడు కాదు, లేదా లగ్నాత్తు శుభుడు కాదు, ఇక్కడైతే పూర్ణ శుభం అయితే కలగదు కానీ ధనయోగాన్ని అయితే ఇస్తుంటారు, అంత పరిపూర్ణంగా ఉండదు. ఇది ఒకటి మనం చెక్ చేయాలి. అదొకటే కాకుండా మనకి ఎప్పుడైతే చంద్రుడు ఏ రాశిలో అయితే స్థితి పొందుతాడో ఆ రాశ్యాధిపతి యొక్క శత్రుగ్రహాలు ఈ చంద్రుడి మీద చూస్తున్నాయి అనుకోండి, వీళ్ళు ఏంటంటే ఈ జాతకుడి యొక్క ధనానికి ఎక్కువ ఇబ్బందులు కలిగిస్తుంటారు, ధనాన్ని లేకుండా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అదొకటే కాకుండా చంద్రుడు స్థితి పొందిన ద్రాకాణ, నవాంశ, ద్వాదశాంశ, త్రింశాంశాధిపతుల యొక్క శత్రువులైనా సరే ఆయా డివిజనల్ చార్ట్స్లో చూస్తుంటే కనుక వాళ్ళు ఏంటంటే ధనానికి సంబంధించిన ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు జాతక చక్రంలో పరిశీలన చేసేటప్పుడు ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకున్నారు అనుకోండి, ధనయోగాలు ఎంతవరకు రాసి పెట్టుండో మీకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది.